బల్లి మీద పడితే ఏమవుతుంది? ప్రతి ఇంట్లో బల్లి ఖచ్చితంగా ఉంటుంది. ఈ బల్లిని చూస్తే చాలా మంది భయపడతారు. ఎందుకంటే బల్లి శరీరం పై పడితే చాలా అశుభాలు కలుగుతాయి అని చాలా మంది భావిస్తారు. ముఖ్యంగా స్త్రీలు బల్లిని చూస్తే చాలా భయపడతారు. నిజంగానే బల్లి శరీరం పై పడితే అశుభాలు కలుగుతాయా? లేదా శుభాలు కూడా ఉంటాయా అని మగవాళ్లకు కుడివైపున భాగంలో బల్లి పడితే శుభం జరుగుతుందని చాలామంది శ్వసిస్తారు. అదే స్త్రీలకు కుడివైపున భాగంలో బల్లి పడితే అశుభం అని చెబుతారు. స్త్రీలకు ఎడమవైపు బల్లి పడితే శుభం కలుగుతుందని నమ్ముతారు. పురుషులకు ఎడమ భాగం వైపు బల్లి పడితే అశుభసూచకంగా పరిగణిస్తారు. ఇక ముఖం సూచకంగా పరిగణిస్తారు. ఇక ముఖం మీద బల్లి పడితే సంపద వస్తుందని, ఎడమ కంటిపై బల్లి పడితే శుభవార్త వినే అవకాశం ఉంటుందని చెబుతారు. బల్లి కుడి కంటిపై పడితే అనుకున్న పనులు పూర్తి కావు అని నమ్ముతారు. తలపైన బల్లి పడితే వివాదాలు తలెత్తే అవకాశం ఉందని, మరణ భయం వెంటాడుతుంది అని చాలామంది విశ్వసిస్తారు. అంతేకాదు తలపైన ఎడమ కంటిపై బల్లి పడితే శుభవార్త వినే అవకాశం ఉంటుందని చెబుతారు.
శివ.
బల్లి కుడి కంటిపై పడితే అనుకున్న పనులు పూర్తి కావు అని నమ్ముతారు. తలపైన బల్లి పడితే వివాదాలు తలెత్తే అవకాశం ఉందని, మరణ భయం వెంటాడుతుంది అని చాలామంది విశ్వసిస్తారు. అంతేకాదు తలపైన బల్లి పడితే రుణభారం పెరుగుతుందని కూడా నమ్ముతారు. ఇక మగవాళ్లకు చేతిపై బల్లి పడితే ఆర్థిక నష్టం కలుగుతుందని, ఎడమ చేతిపై బల్లి పడితే అవమానం జరుగుతుందని, మీసాలపై బల్లి పడితే తీవ్రమైన కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుందని నమ్ముతారు. కుడి చేతిపై బల్లి పడితే కష్టాలు వస్తాయని చెబుతారు. ఇక తొడల మీద బల్లి పడితే వస్త్ర నష్టం జరుగుతుందని భావిస్తారు. కలలో బల్లి కనిపిస్తే ప్రభుత్వాలకు సంబంధించిన అనేక ఒత్తిడులను ఎదుర్కోవాల్సి వస్తుందని, ఆందోళన కలుగుతుందని నమ్ముతారు.